AV NEWS కి స్వాగతం. రాష్ట్ర మాజీ మంత్రి, పాలకుర్తి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి దయాకర్రావు ఆదేశాల మేరకు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చర్లపాలె గ్రామానికి చెందిన ప్రవీణ్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడగా S R R foundation chairman, B R S party జిల్లా నాయకులు పరుపాటి శ్రీనివాసరెడ్డి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ బాధిత కుటుంబానికి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్, బీఆర్ఎస్ పార్టీ తరపున అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాయపర్తి మాజీ జెడ్పీటీసీ రంగు కుమార్ గౌడ్, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధి సురేందర్ రాథోడ్, బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు యలమంచ శ్రీనివాసరెడ్డి, లేతకుల మధుకర్ రెడ్డి, లేతకుల సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా గురువు గారు పరుపాటి శ్రీనివాస్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో మా ఫ్రెండ్ ప్రవీణ్ గత కొన్ని రోజులుగా చాలా ఇబ్బంది పడుతున్నాడని తెలుసుకొని నాకు ఎప్పుడో ఇన్ఫర్మేషన్ జరిగింది స్వామి, కానీ మీరు మాలలో ఉన్నారని కొంచెం చెప్పలేకపోయాను. ఇవాళ మన మండల కార్యక్రమాలు పెట్టుకున్నాం కాబట్టి మా ఫ్రెండ్ దగ్గరికి, ప్రవీణ్ దగ్గరికి తీసుకొచ్చి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల రెండు నెలలు జాబ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు నాకు తెలిసింది. దాని దృష్టిలో ఉంచుకొని చెర్లపల్లం గ్రామానికి చెందినటువంటి మన ప్రవీణ్కి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. అదే కాకుండా ప్రవీణ్కి కావాల్సిన వైద్య సదుపాయాలు కూడా నేను సీఎంఆర్ఎఫ్ నుండి కూడా ఇప్పిస్తానని కూడా నేను హామీ ఇస్తున్నాను. ప్రవీణ్కు చేదోడు వాదోడుగా ఉండి ఆయన దోస్తుగానే కాకుండా ఆయన ఫ్రెండ్గానే కాకుండా ఒక మిత్రుడిగా నేను చేదోడు వాదుడుగా ఉండి మన ఫౌండేషన్ ద్వారా కూడా ఏమైనా సౌకర్యాలు కావాలంటే చెర్లపల్లి గ్రామానికి కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధిగా మా శ్రీనివాస్ రెడ్డి సార్ శిష్యుని గారు కూడా చెర్లపల్లి గ్రామ ప్రజలకు, చెర్లపాలెం గ్రామ ప్రజలకు అందరికీ ఇక్కడ మన చెర్లపాలెం గ్రామానికి బీఆర్ఎస్ జిల్లా నాయకులు మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధి చైర్మన్ పరుపాటి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ఇలా వచ్చి ఆర్థిక సాయం చేయడం జరిగింది.
చెర్లపాలెం.
ఫర్దర్ కూడా చెర్లపాలెం గ్రామానికి మనం ఏమన్నా చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలి సార్, ముందుండి మన ఈ గ్రామాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద ఉందని కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ మా బీఆర్ఎస్ రాయపర్తి మండల నాయకులు మా మాజీ జడ్పీటీసీ రంకు కుమార్, మా సర్పంచ్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో వచ్చి ఇలా కలవడం జరిగింది.
జిల్లా నాయకులు, మండలం.
జిల్లా నాయకులు, మండల నాయకులు అందరూ ఆధ్వర్యంలో కలవడం జరిగింది. ఫర్దర్గా కూడా చెర్లపాలెం చిన్న చిన్న కార్యక్రమాలు చేయడానికి కూడా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ముందుంటుంది కూడా ఈ సందర్భంగా నేను ప్రవీణ్కు హామీ ఇస్తానని కూడా తెలియజేస్తున్నాను.
Thank you.